తమ్నేల్ చూసి వీడియోలోకి వచ్చిన ప్రతి ఒక్క రైతు సోదరులకు నమస్కారం అండి. ఎందుకంటే తమ్నేల్లో నేను ఫస్ట్ నుంచి చివరి వరకు చెప్పేదంతా ఇక్కడి నుంచి రికార్డ్ అయి ఉంటుంది. దయచేసి వీడియోని అయితే చివరి వరకు చూడండి. చెప్పింది
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. వీడియోని దయచేసి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఎందుకంటే మనం మొక్క దశలో నుంచి చెట్టు ఏ దశలోకి తీసుకొచ్చామో ఏంటి మన ఛానల్ విజిట్ చేసే ప్రతి ఒక్కరికైతే అర్థమవుతుంది. కానీ ఒక్క వీడియోలోనే అంతా అర్థమయ్యేలాగా ఉండాలి అనేసి మేమైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. రైతు సోదరులందరూ దయచేసి స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఛానల్ వచ్చేసి రైతు వ్యవసాయం ఛానల్ అండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీ నోటిఫికేషన్ మీ చెంతకైతే చేరుతుంది. థంబ్నెయిల్లో చూపించాను కదా మన తోట ఎలా ఉందని. వీడియో చివరి వరకు చూస్తే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. దయచేసి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మనకి తుఫాన్ పోయిన తర్వాత ఇలా అయితే తోట ఎదుగు ఎదుగుదల నెమ్మదిగా మనం వేసే మందులు ఫస్ట్ స్ప్రే నుంచి సెవెంటీన్త్ స్ప్రే వరకు అండి. నేను ఫస్ట్ నుంచి వీడియోస్లో అయినా షార్ట్ వీడియోస్లోనైనా లైవ్లో అయినా నేను ఇదే చెప్తూ వస్తున్నాను. ఫస్ట్ సెకండ్ స్ప్రేలు రెండు మాత్రమే మిస్ అయ్యామండి. అక్కడి నుంచి ప్రతి ఒక్క స్ప్రే నేను క్లియర్గా చెప్తూనే వస్తున్నాను. ప్రతి ఒక్క స్ప్రే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, టెక్నికల్ ఏముంటుంది అనేసి. అంతేకాకుండా నేను ఈ వీడియోలో కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను లింకులు, ఒక నాలుగు వీడియోల లింకులు అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. దయచేసి ఛానల్ అయితే విజిట్ చేయండి. మనకి నూట ఎనిమిది రోజుల తోట ఇవాళకి వచ్చేసి నూట నాలుగో రోజు, నూట ఐదో రోజు, నూట ఆరో రోజు ఇలాగా స్టెప్ బై స్టెప్ నేను ప్రతి ఒక్కటి లైవ్ చేసిన ప్రతి ఒక్క వీడియోని నేను లింక్ అయితే ఇస్తాను డిస్క్రిప్షన్లో. ఇంట్రెస్ట్ ఉన్న ఏ ఒక్కరైతే అయినా సరే ఫాలో అవ్వచ్చు. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ తోట ఎలా ఉంది అనేసి నేను క్లియర్గా చూపిస్తాను. ఎందుకంటే మనం మొక్క దశ నుంచి ఎంత కష్టపడితే ఈ స్టేజ్కి వచ్చాము అనేది కూడా అందరికీ తెలుస్తుంది. వ్యవసాయం అంటే విషయం చిన్నదేమీ కాదు. ఎందుకంటే ఎంత కష్టపడాలి ఏంటి అనేది అందరికీ తెలుసు. మనం మొక్క నాటిన దగ్గర నుంచి తీసుకున్న జాగ్రత్తలు, వాటిల్లో ఉన్న తెగుళ్ళు, మరియు మొక్క ఎదుగుదలకి మనం ఇస్తున్న చేస్తున్న చాకిరీ ఏంటి, మందు ఏం స్ప్రే చేస్తున్నాము, సత్తువ మందులు ఏమి ఇస్తున్నాము, ఎన్ని తడులు నీళ్లు కడుతున్నాము, ఇలాగ ప్రతి ఒక్కటి నేనైతే వీడియోస్ అయితే చేయడం జరిగింది. మా వీడియోస్ నచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ అయితే చేయండి ఎలా ఉంది వీడియో అనేసి. నేను పన్నెండు ఎకరాల సాగు అయితే మొదలు పెట్టామండి ఈ సంవత్సరము. మిరపతోట ప్రతి సంవత్సరము వేస్తాము. ఈ సంవత్సరం కూడా ఆరు ఎకరాలు అయితే వేసాము. దర్శిను ఒక ఎకరన్నర, మూడు ఎకరాలు వచ్చేసి రోమి ట్వంటీ సిక్స్ అండి, జీనీ టూ సిక్స్ అంటారు, జీనీ ట్వంటీ సిక్స్ అంటారు, రోమి ట్వంటీ సిక్స్ అంటారు. అదొక అరవై సార్లు అయితే వేయడం జరిగింది. మూడు ఎకరాలు ఉంటుంది. ఒక ఎకరం మాత్రం త్రీ డబల్ ఫైవ్ బేడిగైతే వేసామండి. ఒక్కొక్క పంట ఒక్కోలాగా ఉంటుంది కదా, ఏ పంట ఎలా పండుతుందో, మనము ఈ నల్లి వల్ల పడుతున్న బాధలు, వాటికి సంబంధించిన స్ప్రేలు, అట్లాగా ప్రతి ఒక్కటి నేను వీడియోలో అయితే మెన్షన్ చేయడం జరిగింది. వీడియో ఎంత దూరం రీచ్ అవుతుంది అనేది మాత్రం నేను ప్రతి కామెంట్లో ప్రతి వీడియోలో అడుగుతున్నాను. దయచేసి కామెంట్ అయితే చేయండి. మా తోట మీకు ఎలా ఎదుగుదల ఎలా ఉంది అనేది ప్రతి ఒక్కటి నేను మెన్షన్ చేయడం జరిగింది. కాపు దశకు వచ్చిన తర్వాత మనం తీసుకుంటున్న జాగ్రత్తలు, వేస్తున్న మందులు ప్రతి ఒక్కటి షార్ట్ వీడియోలో జస్ట్ ఒకటి రెండు స్ప్రేలు మాత్రం మిస్ అయిపోయాయండి. రైతు సోదరులు గమనించుకోవాల్సింది ఏంటంటే మూడో స్ప్రే నుంచి మూడో దఫా మందు నుంచి మొత్తం పదిహేడో దఫా మందు వరకు ప్రతి ఒక్కటి ఫొటోస్తో సహా డ్రాప్ చేశాను. డిస్క్రిప్షన్స్ చెక్ చేసుకో చెక్ చేయండి ఒక్కసారి. మన ఛానల్ పైన మీకున్న నమ్మకం ఇంకాస్త రెట్టింపు అవుతుంది. ఎందుకంటే ఎలాంటి టెక్నికల్ ఉంటుంది, ఏ మందులో ఏ టెక్నికల్ ఉంటుంది, ఎలా ఉంది అని ప్రతి వీడియోలో నేను క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ప్రతి వీడియో కూడా ఇన్ఫర్మేటివ్ వీడియో అయితే చేస్తున్నామండి. నచ్చిన ప్రతి రైతు దయచేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇదే వీడియో లాంగ్ లెంత్ ఎక్కువైపోతుంది అని చెప్పేసి నేను కొంచెం ఫార్వర్డ్ అయితే పెట్టడం జరిగింది. ఓన్ వాయిస్ కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుందండి, అందుకని చెప్పేసి వీడియో వాయిస్ కూడా కొంచెం ఫార్వర్డ్ అయితే పెడుతున్నాము. తోటని ఏ టైంలో ఎలా గమనించుకుంటున్నాము, ఏ టైంలో ఏ మందులు పిచికారీ చేస్తున్నాము అనేది చాలా క్లియర్గా పెట్టానండి. ప్రతి every three to four days మధ్య మనకి స్ప్రే అయితే ఉంటుంది. పర్టికులర్గా ఈ మందులు వాడమని నేనైతే ఏ వీడియోలో సజెస్ట్ చేయలేదండి. మేము వాడుతున్న మందులు ఏ కంపెనీల గురించి అడ్వర్టైజ్మెంట్స్ కాదు, ఓన్లీ ఇది రైతు వ్యవసాయం ఛానల్ అండి. మన రైతు కష్టం ఎలా ఉంటుంది అని ప్రతి ఒక్కరికి చూపించడానికి మాత్రమే ఛానల్ పెట్టడం జరిగింది. ఛానల్లో ఉన్న కంటెంట్ మీకు నచ్చితే దయచేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల డైలీ నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. మరో ఒక నాలుగు రోజుల్లో నో సారీ అండి మరొక ఇరవై రోజుల్లో అయితే కోతలు స్టార్ట్ అయిపోతాయి. ఇప్పుడిప్పుడే కోతలు అయితే స్టార్ట్ అయ్యాయండి. మా పంట రావడానికి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే త్రీ డబల్ ఫైవ్ బేడగా కొంచెం పంట దశలో ఉంది. టూ సిక్స్ కూడా పర్వాలేదు. దర్శన్లో కొంచెం కాపు తక్కువగా ఉండడం వల్ల కొంచెం లేట్ అవుతుంది కోత కోయడానికి. పంటలో సమస్యలన్నీ అధిగమించి అధిక పూత పిందె కాయ కావడానికి మేము తీసుకున్న ప్రతి ఒక్క జాగ్రత్త వీడియోలోకి అయితే వెళ్తే మీకు అర్థమవుతుంది. మీకు తోట చూస్తేనే అర్థమవుతుంది స్టార్టింగ్లో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేసి. మనకి స్టార్టింగ్లో తోట ఏ రకంగా కనిపించింది, ఇప్పుడు ఎలా కనిపిస్తుంది అనేది వీడియో చూస్తున్న ప్రతి ఒక్క వ్యూవర్స్కి అయితే అర్థమవుతుంది. అందుకనే నేను వీడియోస్ చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుందని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే మనం వీడియో చివరి వరకు చూడగలిగితేనే కదా ఆ తోట ఏ ఏ స్టేజ్లో నుంచి ఏ స్టేజ్లోకి మారిందా, మనం ఎంత కష్టపడితే తోట ఆ దశలోకి తీసుకురాగలుగుతున్నామా, ఇంత ఎక్కువగా నల్లి బ్లాక్ త్రిప్స్ అనేవి మనల్ని వేధిస్తున్నప్పటికీ పంట ఈ దశలోకి రావడానికి మనం ఏం జాగ్రత్తలు తీసుకున్నాము. ఎందుకంటే గత రెండు సంవత్సరాలుగా నల్లి ఎక్కువగా ఉండడం వల్ల వాటిని అధిగమించి ఏ మందులు కొడితే పండుతుందో అని అన్ని ప్రయత్నాలు చేసి ఇబ్బందుల్లో నుంచి బయటపడిన వాళ్ళం కాబట్టి, కష్టం విలువ తెలిసిన వాళ్ళం కాబట్టి వీడియో జాగ్రత్తగా అయితే చేయడం జరుగుతుంది. వీడియో చివరి వరకు చూస్తే మీకు కంటెంట్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు సోదరులు దయచేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీ నోటిఫికేషన్ మీ చెంతకైతే చేరుతుంది. ఇప్పుడు కనిపించేది మాత్రం చివరగా సెవెంటీన్త్ స్ప్రే చేసేటప్పుడు మన బేడగ తోట ఎలా ఉంది అనేసి చివరి క్లిప్ అయితే యాడ్ చేయడం జరిగింది. నేను థంబ్నెయిల్లో పెట్టింది కూడా ఆ ఫోటోనే. ఎందుకంటే స్ప్రే చేసేటప్పుడు చెట్టు మొత్తం తడవడం చాలా ఇంపార్టెంట్. మనకి బాగా ఎక్కువగా నేల పగుళ్ళు వచ్చినప్పుడు దాకా ఆగకుండా టైం చూసుకొని నీళ్లు పెట్టుకోవడం కూడా ఒక క్రమశిక్షణగా చేయాల్సిన పని.
ఏ టైంలో చేయాలి అనుకున్న పని ఆ టైంలో చేయాల్సిందే. లేదంటే ఏంటంటే మనకి చేయాల్సిన పని డిలే చేశామంటే దానికి తగ్గ ప్రతిఫలం కూడా ఉండదు. కాబట్టి ఏ మందును చూపించినా ఆ మందు స్ప్రే చేయమని అయితే మేము ఎవరికి సజెషన్ చేయట్లేదు. వీడియోని చూసి కంటెంట్ నచ్చితే దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లింక్స్ మాత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను. Day two, day three, day four అలాగా నూట నాలుగు రోజుల తోట లింక్ ఒకటి, నూట ఐదు రోజుల లింక్ ఒకటి, నూట ఆరు రోజుల లింక్ ఒకటి, ఇలా నాలుగు డిస్క్రి నాలుగు లింకులు అయితే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఒక్కసారి చెక్ చేయండి. మన తోట ఎలా ఉంది అనేది లైవ్లో లైవ్లో డైరెక్ట్గా చూడవచ్చు. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని అయితే క్లిక్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీ వరకు రావాలంటే గంట సింబల్ కంపల్సరీగా క్లిక్ చేయాల్సిందే. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.